Hello everyone, welcome back to my channel. This is Mayur's World. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. First of all, I wish you a very very happy Sankranti to everyone. So ఇప్పుడు మనం సంక్రాంతి గురించి కొన్ని మెయిన్ పాయింట్స్ అయితే తెలుసుకుందాం. సంక్రాంతి అంటే రైతుల యొక్క పండుగ. పట్టణాలు, నగరాల్లో కంటే ఈ పండుగను పల్లెటూరులో బాగా చేసుకుంటారు. వరి పంట చేతికి వచ్చిన తర్వాతనే ఈ పండుగ అనేది వస్తుంది. ఈ సమయంలో రైతులకు, కూలీలకు పొలం పనులు పెద్దగా ఉండవు. చేతుల్లో డబ్బు కూడా ఉంటుంది. అందుకే పల్లెటూరులో బాగా అందంగా చేసుకుంటారు ఈ పండుగను. ప్రతి సంవత్సరం జనవరిలో వచ్చే 13, 14, 15 లేదా 14, 15, 16 తేదీల్లో జరుపుకునే ఈ పండుగకు ఖగోళ శాస్త్రం ప్రకారం ఓ ప్రాముఖ్యత అనేది ఉంది. సంక్రాంతి అంటే నూతన క్రాంతి అని అర్థం. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించేదాన్ని మకర సంక్రమణం అని అంటారు. మనకు 12 రాసులు ఉన్నాయి. ఆ 12 రాసుల్లోకి సూర్యుడు ప్రవేశించే క్రమంలో మనకు 12 సంక్రాంతులు వస్తాయి. ఇలా 12 మాసాల్లో ప్రతి మాసంలో ఒక్కొక్క సంక్రాంతి వస్తుంది. సంక్రాంతిని 3 రోజుల పాటు ఎంతో ఆనందంగా చేసుకుంటారు. మొదటి రోజు భోగి అని, రెండవ రోజు మకర సంక్రాంతి అని, అలాగే మూడవ రోజున కనుమ అని చేసుకుంటారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే కాలమే మకర సంక్రమణము. మకర సంక్రమణము నుండి ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమవుతుంది. ఆ తరువాత కుంభ, మీన, మేష, వృషభ అలాగే మిథున రాశుల్లో కొనసాగినంత కాలము ఉత్తరాయణము. శారీరక పరిశ్రమకు, పూజలకు, అలాగే సాధనాలకు, కృషికి అనువైన ఆసికత ఉన్న కాలము ఉత్తరాయణము అని అంటారు.
కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించినంత దగ్గర నుండి మొదలై ఆ తరువాత సింహ, కన్య, అలాగే తుల, అలాగే ఇంకా వృశ్చికం, ధనురాశుల్లో కొనసాగినంత కాలము దక్షిణాయము అని అంటారు. సంక్రాంతి అనేది 3 రోజుల పండుగ కాబట్టి మొదటి రోజున భోగి అనేది జరుపుకుంటాం. భోగి రోజున తెల్లవారుజామున లేచి భోగి మంట కోసము కట్టెలను పేర్చి చుట్టూరా ముగ్గులు వేసి భోగి మంటలు పెడతారు. భోగి మంటను ఎందుకు పెడతారంటే దురదృష్టం తొలగిపోతుంది అని నమ్మకం. ఆ తరువాత చిన్నపిల్లలకు భోగి పండ్లను తలపై నుంచి వేస్తారు. అందులో రేగి పండ్లను, అలాగే కాయిన్స్ని, అలాగే పూల రెక్కలను, చెరుకు బుగ్గలను, అలాగే చాక్లెట్స్ వేస్తారు. ఇప్పుడు సెకండ్ వన్ వచ్చేసి మకర సంక్రాంతి. మకర సంక్రాంతి రోజు రంగురంగుల ముగ్గులు వేసుకొని అందులో గొబ్బెమ్మలు, అలాగే నవధాన్యాలు, ఇంకా చెరుకు గడులను, శనగ కొమ్మలను, అలాగే వేరే ఇంకొన్ని కొమ్మలను పెట్టుకొని పూలతో అలంకరించి ముగ్గుల్లో పెడతారు. మకర సంక్రాంతి రోజున సాయంత్రం నువ్వులు చక్కెర ఒకరికొకరు పంచుకుంటారు. మకర సంక్రాంతి రోజున పోలేలు లేదా బొబ్బట్లు ప్రాధాన్యంగా చేసుకుంటారు. ఇప్పుడు మూడవది వచ్చేసి కనుమ. కనుమ రోజున అందంగా రథ ముగ్గులు వేసుకొని పశువులను అందంగా అలంకరించుకొని ఎడ్ల బండికి కట్టుకొని ఊరు మొత్తం రంగులు చల్లుకుంటూ తిరుగుతారు. అలాగే కోడి పంద్యాలు కూడా చాలా అందంగా జరుపుకుంటారు. కనుమ రోజున కూరలు చాలా చేసుకొని తింటారు. చాలామంది మాంసాహారం భుజిస్తారు. So this is all what I know about Sankranti festival. Present మేమైతే మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాము. మేము ప్రతిసారి పాలైతే పొంగియము. సో మా అత్త ప్రతిసారి పొంగిస్తూ ఉంటుంది ఇలా కుండలో పాలు. సో అందుకే మేము కూడా ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దామని అయితే మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. సో ప్రజెంట్ ఇప్పుడు వీడియోలో జరిగేదంతా నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. మనం ముందుగా చేయవలసిన పని ఏంటంటే పీట అమర్చుకునే ముందు దాని కింద ఒక పెద్ద ముగ్గు అనేది వేసుకోవాలి. అలా ముగ్గు వేసుకున్న తర్వాత ఒక పీట పెట్టుకొని పీట పైన ఎలాంటి దేవుడినైనా అమర్చుకొని ఫ్లవర్స్తో డెకరేషన్ అనేది చేయాలి. పీట కింద ఒక్క మిర్రర్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న పెద్ద ముగ్గులో మధ్యలో ఆవు పిడకలు అనేవి పెట్టుకోవాలి. ఆ తర్వాత గొబ్బెమ్మలు మనము ఆవు పెండతోని తయారు చేసుకున్న తర్వాత ప్రతి మూలకి 4 మూలల్లో పెట్టుకోవాలి గొబ్బెమ్మలు. వాటిని పసుపు, కుంకుమ అలాగే పువ్వులతో అలంకరించుకోవాలి. అలా పెట్టిన గొబ్బెమ్మలకు ఇప్పుడు నవధాన్యాలు అనేవి వేసుకోవాలి. ఆ గొబ్బెమ్మల దగ్గర అన్ని రకాల నవధాన్యాలు కలుపుకొని అలాగే రేణు పండ్లతో సహా కొమ్మలతో సహా పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ పెట్టుకున్న గొబ్బెమ్మల చుట్టూ దారం అనేవి ఒక్కొక్క వరుస 5 వరుసలాగా చుట్టుకోవాలి. ఇప్పుడు ఆ తరువాత మనం పెట్టుకున్న ఆవు పిడకలు ఉన్నాయి కదా, వాటిని బాగా మంటతో అంటించుకోవాలి. అంటించుకున్న తర్వాత ఒక రెండు కుండల్ని తీసుకోవాలి. కింది కుండల్లో పాలు, అలాగే మీది కుండల్లో నీళ్ళు అనేవి తీసుకోవాలి. అది బాగా మండినాక కింది కుండల్లో పాలు వేయాలి, పైన కుండలో కొన్ని వాటర్ అనేవి ఉంచాలి. అలా ఉంచిన తర్వాత పాలు అనేవి బాగా మరిగి పొంగిపోతాయి కిందికి. మాకైతే గంగ వైపున పొంగాయి పాలు, అంటే చాలా మంచిది అని అర్థం. ఆ తర్వాత పొంగినాక పైన ఉన్న నీళ్ళ కుండ కింద పెట్టుకొని కింద ఉన్న పాల గురుగులో కొన్ని బియ్యం అలాగే బెల్లం వేసుకోవాలి. అప్పుడు అది పరమాన్నంలాగా తయారు అవుతుంది. ఆ తరువాత చూస్తున్నారు కదా మీరు ఎంత బాగా వస్తుందో పొంగు అనేది, మీగడలాగా తేలుతుంది పైకి. ఆఫ్టర్ that దీని తర్వాత ఇంకా మొత్తం అయిపోయినట్టే. నెక్స్ట్ ఇంకా మమ్మీ వాళ్ళు అయితే అత్త వాళ్ళు పసుపు బొట్టు ఇచ్చుకుంటున్నారు, చూస్తున్నారు కదా. దీని తర్వాత నువ్వులు చక్కెర అనేది కూడా పంచుకుంటున్నారు వీళ్ళు మంచిగా. ఇంకా ఇక్కడికే ఈ పని అయిపోయినట్టే. ఇంకా ఇట్లా గంగ వైపున పొంగితే చాలా మంచిదంట. సో మాకు కూడా ఇట్లనే మంచిగా పొంగింది. అందుకే ఇంకా అందరం సంతోషంగా ఆనందంగా పసుపు బొట్టు అనేది ఇచ్చుకుంటున్నాం. మీరు కూడా ఎప్పుడైనా ఇలా పాలు పొంగించుకున్నారా ఇంట్లో సంక్రాంతి పండుగ అప్పుడు? ఒకవేళ మీరు కూడా పొంగించుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. నేను ఇదైతే ఫస్ట్ టైం చూసాను, అసలు ఎప్పుడు కూడా చూడలే. సో అందుకే చాలా బాగా అనిపిస్తుంది. అసలు ఇలాంటి పాతకాలం సాంప్రదాయాలు అంటే చాలా బాగుంటాయి కదా, ఎందుకంటే అప్పట్లో ఏవైనా మంచిగా చేసేవాళ్ళు. బట్ ఈ మధ్యలో అన్నీ ఎగ్జాస్ట్ అయిపోతున్నాయి. బట్ ఇలాంటివి చేయాలన్నా కూడా మనకి చాలా ఓపిక అనేది ఉండాలి, అలాగే మంచిగా నిష్టగా చేసుకోవాలి. సో నాకైతే ఈ ప్రాసెస్ అయితే చాలా బాగా నచ్చింది. So I like this process. So once again I wish you a happy Makar Sankranti to everyone. May the festival bring you moments of togetherness and laughter with loved ones. So this is up to vlog. నచ్చితే లైక్ చేసుకోవడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే బాయ్ బాయ్.